ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. లుక్ ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. సో చూసుకోండి, టైర్లు కానీ బాడీ కానీ కండిషన్ అంతా చూసుకోండి. ఎన్ఎస్ రెండు వేల ఇరవై రెండు మోడలు నలభై తొమ్మిది. బిట్ఫిల్ నుంచి కూడా మీకైతే పండగ ఆఫర్ అయితే తీసుకొని వచ్చాం అన్నమాట. మీరు ఏ వెహికల్ అయినా కొనుక్కోండి, చిన్నది కొనండి, పెద్దది కొనండి, ఏ వెహికల్ అయినా. షైన్ అనమాట, చాలా బాగుంది చూడండి. ఇది కూడా నీట్ గా ఉంది. ముప్పై ఎనిమిది వేలకి షైన్. కండిషన్ చూడడానికి నీట్ గా కనిపిస్తుంది. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కూడా వస్తుంది. టైర్లు కూడా గుడ్ కండిషన్. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచిగా డిస్కౌంట్ కూడా ఇస్తారు. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా. చూడండి, బైక్స్, మైలేజ్ బైక్స్, బుల్లెట్ బండ్లు, are one five, youth craze vehicles, ఎన్ఎస్లు కానీ స్కూటీస్ కానీ అన్ని రకాల బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు నలభై ఎనిమిది వేలకి ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. ఆ తర్వాత పండగ ఆఫర్ కూడా ఉంది, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఉంది, ఆ, మళ్ళీ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి. జీరో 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 సెవెన్ ఏడు కిలోమీటర్ల సెవెన్ థౌసండ్ కాలేజ్ సెవెన్ కిలోమీటర్స్ తిరిగిందంట. ఏడు కిలోమీటర్లు మాత్రమే, ఏడు కిలోమీటర్లు తిరిగిన బండి ఉంది. టైర్ కూడా చూడొచ్చు, నాకు డౌట్ వచ్చి టైర్ కూడా చూస్తున్నాను నేను, మీకు కూడా చూపిస్తున్నాను. చూసుకోండి, రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, నచ్చిన తర్వాతే పర్చేస్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. అండ్ మీకేందంటే స్క్రీన్ పైన ఫోన్ నెంబరు అడ్రస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఇక్కడ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను, ఆ నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ పెడతారు, వచ్చి చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. మీకు ఫైనాన్స్, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. లేదు మీకు ఒక ఇరవై వేలలో బండి కావాలి, ఇరవై ఐదు వేలలో బండి కావాలంటే కూడా మీకు దొరుకుతుంది. స్కూటీ అయినా బైక్ అయినా దొరుకుతున్నారు. దసరా దివాళీ సందర్భంగా మీకు ఏంటంటే బిట్ఫిల్ లో ఏ వెహికల్ పర్చేస్ చేసినా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నారు ఫ్రీగా. అండ్ మీకు ఏంటంటే ఏడు వేల రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. డైరెక్ట్ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే మీకు డిస్కౌంట్ దొరుకుతుంది. అండ్ ఫైనాన్స్ అయిపోతుంది. మీకు మంచి మంచి ప్రైస్ లో బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా మంచి కండిషన్ లో బండ్లు అయితే దొరుకుతున్నాయి. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ మీకు ఆ సర్వీసింగ్ కూడా అండ్ మీకు గ్యారంటీ కూడా ఇస్తున్నారు. సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ కూడా ఇస్తున్నారు. సో చూసుకోండి, చాలా బెస్ట్ ఆప్షన్. తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. హైదరాబాద్ లోని ఈసీఐఎల్ దగ్గర అయితే ఉంటుంది బిట్ఫిల్. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం మీకోసం అయితే కొత్త షాప్ అయితే, అంటే కొత్తది కాదు పాతదే ఆల్రెడీ, కాకపోతే మనం ఒక్కసారి తీసుకొచ్చాము. సో అందరు కామెంట్ పెడుతున్నారు అండ్ కొన్ని విషయాలు అయితే నేను చూశాను మార్కెట్ లో, అందుకోసమని మీకోసం అయితే తీసుకొని వచ్చాను బిట్ఫిల్. సో బిట్ఫిల్ అయితే మీకోసం తీసుకొని వచ్చాను అనమాట. ఇక్కడ చాలా బైక్స్ అయితే ఉంటాయి తక్కువ ధరలో, మంచి బడ్జెట్ లో, మంచి కండిషన్ లో. సో మీకు అన్ని రకాల బైక్స్ అయితే మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మీకు స్కూటీస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ధరలో, బైక్స్ కూడా చాలా అంటే తక్కువ ధరలో అయితే దొరుకుతూ ఉంటాయి అనమాట. సో పర్టికులర్ గా నేను ఇక్కడ స్పెషల్ గా మీకోసం తీసుకురావడానికి బిట్ఫిల్ ఎందుకు కారణం ఏంటి అని అంటే, ఇది వచ్చేసి హైదరాబాద్ లోని ఈసీఎల్ ఈసీఐఎల్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. ఈసీఐఎల్ దగ్గర ఉన్న బండి బండ్ల షాప్ అయితే మీకోసం చేస్తున్నాను. ఎందుకు ఏఎస్ రావు నగరు, ఈసీఐఎల్, కుషాయిగూడ ఇటువైపు, తర్వాత ఆ ఈ మల్కాజ్గిరి సైడ్ ఇటు సైడ్ వీళ్ళంతా కూడా సో మార్కెట్లోకి వచ్చి అక్కడ చాలా దూరం అవుతుంది అని చెప్పేసి నన్ను కలిసినప్పుడు అడుగుతున్నారు. అండ్ కొంతమంది కొన్ని ఏదైనా ప్రాబ్లం చిన్న చిన్నది, లేదు రిజిస్ట్రేషన్ ఏదైనా లేట్ అవుతుంది, లేదంటే ఈ ఆర్సీ కార్డులు తెచ్చుకోవడానికి ఇట్లా రావడానికి చాలా దూరం అవుతుంది అని ఇబ్బందులు పడతా ఉన్నారు, చెప్పారు కూడా నాకు. అందుకోసం అని నేనైతే మీ అందరి కోసం అయితే ఇవాళ అయితే మీకు షాప్ తీసుకొని వచ్చాను. బిట్ఫిల్ అనమాట. బిట్ఫిల్ లో మీకు చాలా బండ్లు అయితే ఉంటాయి. సో రండి, హైదరాబాద్ లోని ఆ ఈసీఎల్, కుషాయిగూడ, ఏఎస్ రావు నగర్, తర్వాత నేరేడ్మెట్, తర్వాత మీకు ఇక్కడ మల్కాజిగిరి అని ఇట్లాంటి ఆ లేదు మీకు హైదరాబాద్ ఇటువైపు మీకు ఏదైతే ఆ చర్లపల్లి, రాంపల్లి ఇట్లా ఏదైతే ఉంటాయో ఇట్లాంటి ఏరియాలలో కూడా మీరు ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అయితే బండ్లు పర్చేజ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటది. సిటీ లోపలికి మేము వెళ్ళలేము అనుకునే వాళ్ళకైతే. సో ఇక్కడ అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మీకు అయితే అందుబాటులో ఉంటుంది. చూసుకోండి, రండి, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, నచ్చిన తర్వాతే పర్చేజ్ చేసుకోండి, బలవంతం ఏం లేదు. అండ్ మీకు ఏంటంటే స్క్రీన్ పైన ఫోన్ నెంబరు, అడ్రస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ ఇక్కడ స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ పెడతారు, వచ్చి చెక్ చేసుకొని కొనుక్కోవచ్చు. మీకు ఫైనాన్స్, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. లేదు మీకు ఒక ఇరవై వేలలో బండి కావాలి, ఇరవై ఐదు వేలలో బండి కావాలంటే కూడా మీకు దొరుకుతుంది. స్కూటీ అయినా బైక్ అయినా దొరుకుతుంది. ఒక పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి ఫైనాన్స్ లో కొనుక్కోవాలంటే కూడా మీకు ఇక్కడ అందుబాటులో అవకాశం అయితే అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. రండి, లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదాం. అండ్ ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అనమాట, టువర్డ్స్ ఈసీఐఎల్ బస్ స్టాప్. ఓకేనా? సో రండి, మెయిన్ రోడ్ గా ఉంటుంది షాపు, ప్రాబ్లం ఏం లేదు, లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది, వచ్చి చూసుకొని పర్చేజ్ చేసుకోండి. ఓకే, సో గాయ్స్, ఇది మీకు ఈసీఐఎల్ వెళ్ళే దారి అనమాట. ఇక్కడ ఈ బస్ డిపో కూడా ఉంటుంది, ఈసీఐఎల్ బస్ డిపో. సో ఇది వచ్చేసి మనకు బిట్ఫిల్ షాపు, మెయిన్ రోడ్ కే ఉంటుంది, చూసుకోండి, బిట్ఫిల్ అనమాట. ఫోన్ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది, చూసుకోండి నెంబరు. అండ్ మీకు ఏంటంటే షాప్ లో చాలా బండ్లు అయితే అందుబాటులో ఉంటాయి, రండి చూసేద్దాం. ఒక్కొక్క బండిగా మనం అయితే చూసుకుంటూ వెళ్దాము. అన్ని బండ్లు ఉన్నాయి, అన్ని రకాల బండ్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇది వచ్చేసి ఆ ప్లెజర్, ఓకే ప్లెజర్ అనమాట. దీని ప్రైస్ ముప్పై రెండు వేలు చెప్తున్నారు. పద్నాలుగు model, two thousand fourteen model, thirty two thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకు యాక్టివా ఫిఫ్టీన్ మోడల్, రెండు వేల పదహైదు మోడలు, పదివేలు తిరిగింది అనమాట. టెన్త్ పదహారు వేలు, సిక్స్టీన్ థౌసండ్ తిరిగింది. ఫిఫ్టీన్ మోడలు, నలభై నాలుగు వేలు చెప్తున్నారు, ఫార్టీ ఫోర్ థౌసండ్ చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ యాక్టివా ఇంకోటి ఉంది. ఇది వచ్చేసి మనకు ఫైవ్ జీలో ఉందన్నమాట, వైట్ కలర్ యాక్టివా. సో చూడండి, ఈ దీని ప్రైస్ లేదు, మీరు ఫోన్ చేసి కనుక్కోండి, నెంబర్ ఉంది కదా, ట్యాగ్ లేదు, ఫోన్ చేసి కనుక్కోండి. తర్వాత ఇక్కడ ఇంకో బండి ఉంది, ఇది కూడా యాక్టివానే. ఇది రెండు వేల పదిహేడు model, two thousand seventeen model, twenty eight thousand driven, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, యాభై నాలుగు వేలు, ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది Activa three G two thousand sixteen model, రెండు వేల పదహారు మోడలు. సో దీని ప్రైస్ ఫార్టీ సెవెన్ థౌసండ్, నలభై ఏడు వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. చూసుకోండి, బండి ఈ విధంగా అయితే ఉంది, చూసుకొని పర్చేజ్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తే జూపిటర్ ఉంది మనకు, జూపిటరు. సో చూడండి, ఇది కూడా బాడీ కండిషన్ కూడా నీట్ గానే కనిపిస్తుంది. బండి లో బడ్జెట్ లో ఆ చూస్తా ఉంటే మంచి కండిషన్ బండి. ఇది చూడండి, పంతొమ్మిది model, two thousand nineteen model T V S Jupiter, thirty five thousand, ముప్పై ఐదు వేలు తిరిగిన బండి యాభై రెండు వేలకు ఉంది. ఫిఫ్టీ టూ థౌసండ్ రూపీస్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి, ఈ బండ్లన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయితే అవుతుంది, అన్ని వెహికల్స్ పైన ఫైనాన్స్ అవుతుంది. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచిగా డిస్కౌంట్ కూడా అయిపోతుంది. చూసుకోండి. ఇది వచ్చేసి మీకు జూపిటర్, టీవీఎస్ నుంచి జూపిటర్ అన్నమాట. ట్వంటీ త్రీ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడలు. ఇది పదహైదు వేలు తిరిగిన బండి, fifteen thousand driven, seventy six thousand, డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. బండి నీట్ కండిషన్ ఉంది, చూసుకోండి. టీవీఎస్ జూపిటర్ ఇరవై మూడు మోడల్. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి రెండు వేల ఇరవై model, two thousand twenty model, twenty three thousand driven, fifty eight thousand, యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేస్తున్నారు. చూసుకోండి, బండి అయితే ఈ విధంగా ఉంది, చూసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ ఇది ఫార్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నారు, నలభై ఏడు వేలకి యాక్టివా రెండు వేల పదహారు మోడలు, యాభై వేలు తిరిగింది, ఫార్టీ సెవెన్ నలభై ఏడు వేలకి అందుబాటులో ఉంది, పదహారు మోడల్. ఇక్కడ చూస్తే మనకు యాక్టివా ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Activa అందుబాటులో ఉంది. ఇరవై ఏడు వేలు తిరిగింది, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్, యాభై ఎనిమిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండి ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే షాప్కు రండి, టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ మీరు ఇదే కాదు, ఇంకా వెహికల్స్ కూడా ఉన్నాయి. సో రండి చూద్దాం. సో ఇక్కడ అన్ని బండ్లు కూడా ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి. ఏదైనా మీకు నచ్చిందంటే ఏ బండి కోసం వచ్చినా సరే టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే కూర్చొని మాట్లాడుకోండి. ఓకే, పదహారు మోడల్ ఉంది Activa, sixteen model, twenty eight thousand driven, నలభై ఏడు వేలు, ఫార్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు, చూసుకోండి. సో ఆ తర్వాత మీకు ఇక్కడ పదిహేడు model, two thousand seventeen model vehicle అయితే అందుబాటులో ఉంది యాక్టివా. ఇది ముప్పై రెండు వేలు తిరిగింది, thirty two thousand driven, fifty two thousand, యాభై రెండు వేలకి బండి అందుబాటులో ఉంది. ఈ ప్రైజులు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకొని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే మీకు యాక్టివా ఇంకోటి ఉంది, చూసుకోండి. ఇది రెండు వేల పదహైదు model, two thousand fifteen model, forty seven thousand, నలభై ఏడు వేలు తిరిగింది, ఫార్టీ ఫోర్ థౌసండ్, నలభై నాలుగు వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు, చూసుకోండి. ఆ తర్వాత మనకు సేమ్ కలర్ లో ఇంకో వెహికల్ కూడా ఉంది, ఇది కూడా యాక్టివానే. సో చూసుకోండి, యాక్టివా రెండు వేల పదహారు model, thirty four thousand driven, two thousand sixteen model, ముప్పై నాలుగు వేలు తిరిగింది, నలభై ఏడు వేలు చెప్తున్నారు, ఫార్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు, ప్రైజులు నెగోషియబుల్. ఇక్కడ చూస్తే మనకు యాక్టివా ఇది చూడండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్ యాక్టివా, పద్నాలుగు వేలు తిరిగింది ఖాళీ, ఫోర్టీన్ థౌజండ్ డ్రివెన్, నలభై ఏడు వేలు చెప్తున్నారు. ఫార్టీ సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగింది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూడండి, గ్రాజియా అనుకుంటా ఇది. సో ఇది యా గ్రాజియా రెండు వేల ఇరవై మోడలు, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. Grazia two thousand twenty model, nineteen thousand driven, fifty eight thousand rupees అయితే ప్రైస్ కోట్ చేశారు. ఇది not fixed prices, prices negotiable అయితే ఉంటాయన్నమాట. చూసుకోండి, బండి కూడా బాగానే ఉంది. సో ఇక్కడ చూస్తే ఇది జూపిటర్, జూపిటర్ ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు రెండు వేల పదహారు model, thirty eight thousand price quote చేస్తున్నారు. సిక్స్టీన్ మోడల్ ముప్పై ఎనిమిది వేలకే మీకు అందుబాటులో ఉంది. టీవీఎస్ నుంచి జూపిటర్ అనమాట. సో ఈ విధంగా బండ్లన్నీ కూడా నీట్గా ఉన్నాయి, మంచి కండిషన్లో ఉన్నాయి. అండ్ ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. మీకు అన్ని రకాల బైక్స్ అయితే దొరుకుతున్నాయి అనమాట. ఇక్కడ చూసుకోండి, మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంది. చూసుకొని ఒకవేళ నచ్చితే వచ్చి పర్చేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అండ్ ఇక్కడ ఇందాక చూసాం కదా, ఆ బండ్ల బ్యాక్ సైడ్ అయితే లుక్ ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. సో చూసుకోండి, టైర్లు కానీ బాడీ కానీ కండిషన్ అంతా చూసుకోండి. బండ్లు బాగానే ఉన్నాయి. నచ్చితే ఒకవేళ టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే అప్రిలియా నుంచి వన్ సిక్స్టీ అనుకుంటా ఇది Strom, one fifty racing S R racing edition Aprilia నుంచి చూసుకోండి. సో ఇది డిస్ప్లే ఈ విధంగా అయితే ఉంది చూడండి. డిజిటల్ అనలాగ్ రెండు ఉన్నాయి. నైన్టీన్ మోడల్ పదకొండు వేలు తిరిగింది. పంతొమ్మిది మోడల్ యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ కి మీకు అప్రిలియా నుంచి ఇంత మంచి బండి అయితే ఉందన్నమాట, చూసుకోండి. సో ఇది చాలా బాగుంది బండి, రేసింగ్ ఎడిషన్, తప్పకుండా ట్రై చేయండి నచ్చితే, ఓకేనా. సో ఇక్కడ స్ట్రోమ్ ఉంది, ఇది one sixty. So Strom twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ఎనిమిది వేలు తిరిగింది, తొంభై ఎనిమిది వేలు, ninety eight thousand, ninety eight thousand రూపీస్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. అప్రిలియా నుంచి చాలా, అప్రిలియా అంటే చాలా మంచి కంపెనీ, మంచి బ్రాండ్. సో బైక్స్ కూడా, స్కూటీస్ కూడా చాలా బాగుంటాయి. దీంట్లో మీకు ఫోర్ ఫిఫ్టీ సీసీ బైక్ ఎంత ఉందనుకున్నా four and half lakh rupees ఉంది. అట్లాంటిది మనకు అట్లాంటి బ్రాండ్లో పెద్ద పెద్ద సూపర్ బైక్స్ ఉన్న బ్రాండ్ అప్రిలియా. సో దీంట్లో నుంచి మీకు స్కూటీస్ వస్తున్నాయి, చూసుకోండి, చాలా బాగుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అనమాట. సో మంచి బ్రాండ్ కాబట్టి. ఇక్కడ చూస్తే మనకు ఇది చూడండి, ప్యాషన్ ప్లస్ అనమాట, ప్యాషన్ ప్రో, ఇది ప్యాషన్ ప్రో ఉంది అందుబాటులో. మీరు ఫోన్ చేసి కనుక్కోండి, దీని ప్రైస్ డీటెయిల్స్ లేవు. సో అదనమాట. ఓకే, సో అబ్బాయిలు అందుబాటులో లేరు. అబ్బాయిలు ఉంటే మనకు డీటెయిల్స్ అయితే చెప్పేవాళ్ళు. అబ్బాయిలు అయితే బాయ్స్ అందుబాటులో లేరు. సో చూసుకోండి, బండ్లన్నీ బాగున్నాయి. నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. ఓకే, సో తక్కువ ధరలోనే ఉంటాయి, మరీ భయంకరమైన రేట్లు ఏమి ఉండవు. ఇక్కడ చూడండి పల్సర్ ఉంది. పల్సరు One fifty C C Pulsar one fifty C C అందుబాటులో ఉంది చూడండి. బండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్, థర్టీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు. పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ముప్పై ఆరు వేలకి అందుబాటులో ఉంది చూసుకోండి. పల్సర్ వన్ ఫిఫ్టీ సీసీ ముప్పై ఆరు వేలు, thirty six thousand price, negotiable అన్నమాట, ఫిక్స్డ్ కాదు చూసుకోండి. తర్వాత మీకు ఇక్కడ ఇది చూస్తే సూపర్ స్ప్లెండర్ అన్నమాట. సూపర్ స్ప్లెండర్ కూడా మీకు అరవై డెబ్బై మైలేజ్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మంచి కంఫర్టబుల్ సెట్టింగ్ అయితే ఉంటుంది, రిలాక్సింగ్ గా. సో ఇది కూడా మీకు ఏంటంటే రెండు వేల ఇరవై model, two thousand twenty model, పద్నాలుగు వేలు తిరిగింది ఖాళీ, అరవై ఏడు వేలు చెప్తున్నారు. సిక్స్టీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు, not fixed prices. So ఇక్కడ చూస్తే షైన్ ఉంది మనకు. షైన్ చూసుకోండి, షైన్ కూడా బాగుంది, నీట్ కండిషన్ లో ఉంది చూసుకోండి. సో గైస్ మీకేంటంటే మధ్యలో వచ్చినందుకు సారీ. ఇక్కడ మీకు ఆ, అనుకుంటూ ఉంటారు పండగ కదా, అందరూ గిఫ్ట్లు ఇస్తున్నారు, ఆఫర్లు ఇస్తున్నారు, మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి. సో బిట్ఫిల్ నుంచి కూడా మీకైతే పండగ ఆఫర్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. మీకు బిట్ఫిల్ లో ఎవరైతే వెహికల్ పర్చేజ్ చేస్తే సో మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే ఇస్తున్నారు అనమాట. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ మీకు బిట్ఫిల్ లో మీరు ఏ వెహికల్ అయినా కొనుక్కోండి, చిన్నది కొనండి, పెద్దది కొనండి, ఏ వెహికల్ అయినా కొనుక్కోండి, బైక్ కొనుక్కోండి, స్కూటీ కొనుక్కోండి, ఏదైనా కొనుక్కోండి. సో మీరు ఏది కొనుక్కున్నా కూడా ఇదరా ఇటు ఇటు. సో మీరు ఏ వెహికల్ అయినా కొనుక్కోండి, మీకేంటంటే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అయితే ఫ్రీ ఇస్తున్నారు. దసరా దివాళీ సందర్భంగా మీకేంటంటే బిట్ఫిల్ లో ఏ వెహికల్ పర్చేస్ చేసినా ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నారు ఫ్రీగా. అండ్ మీకేంటంటే ఏడు వేల రూపాయలు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. డైరెక్ట్ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే మీకు డిస్కౌంట్ దొరుకుతుంది. అండ్ ఫైనాన్స్ అయిపోతుంది. మీకు మంచి మంచి ప్రైస్ లో బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో చాలా మంచి కండిషన్ లో బండ్లు అయితే దొరుకుతున్నాయి. అండ్ మీకు ఏంటంటే ఇక్కడ మీకు ఆ సర్వీసింగ్ కూడా అండ్ మీకు గ్యారంటీ కూడా ఇస్తున్నారు, సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ కూడా ఇస్తున్నారు. సో చూసుకోండి, చాలా బెస్ట్ ఆప్షన్, తప్పకుండా మీరైతే విజిట్ చేయండి. హైదరాబాద్ లోని ఈసీఐఎల్ దగ్గర అయితే ఉంటుంది బిట్ఫిల్. ఇక్కడ చాలా బాగున్నాయి బండ్లు, ఒకసారి రండి చూసుకోండి. ఎందుకంటే లో బడ్జెట్ లో కావాలి, తక్కువ బడ్జెట్ లో మంచి కండిషన్ కావాలి మాకు బండ్లు అనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి తప్పకుండా ఈ నియర్ బై ఉన్న వాళ్ళందరికీ మీ ఫ్రెండ్స్ కు దోస్తులకు కూడా వీడియోని అయితే షేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి బిట్ఫిల్ అనమాట. రండి మనం వీడియోలోకి అయితే కంటిన్యూగా వెళ్ళిపోదాం. మళ్ళీ బండ్లు బాగున్నాయి చూసుకోండి. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు చైన్ అనమాట, చాలా బాగుంది చూడండి. ఇది కూడా నీట్ గా ఉంది చూడండి. ఆ ఇక్కడ చూస్తే మనకు టైర్ కూడా బాగుంది, బండి కండిషన్ నీట్ కండిషన్ కనిపిస్తుంది, చాలా నీట్ కండిషన్ కనిపిస్తుంది. షైన్ రెండు వేల పదమూడు model, two thousand thirteen model, thirty eight thousand చెప్తున్నారు. ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, ముప్పై ఎనిమిది వేలకి షైన్. కండిషన్ చూడడానికి నీట్ కనిపిస్తుంది చూడండి. ముప్పై ఎనిమిది వేలకే షైను. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్.
Full tank petrol, seven thousand discount. చూసుకోండి, అన్నీ ఉన్నాయి. తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు ఫైనాన్స్లో కూడా కొనుక్కునే దానికి అవకాశం ఉంది. రండి ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా? సో బండ్లు బాగున్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే టెస్ట్ రైడ్ చేసుకుని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ చూస్తే మనకు గ్లామర్ అయితే ఉందన్నమాట. సో గ్లామర్ ఇది మీకు రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model, ముప్పై రెండు వేలు తిరిగింది. ఫిఫ్టీ సిక్స్ థౌసండ్, యాభై ఆరు వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి ఈ విధంగా ఉందన్నమాట, చూసుకోండి. నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ గ్లామర్ ఇంకోటి కూడా ఉంది. ఇది కూడా మీకు రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model Glamour, యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ అయితే ప్రైస్ కోట్ చేసినారు గ్లామరు, చూసుకోండి. సో ఆ తర్వాత మీకేంటంటే ఇక్కడ ఉంది ఆ దీన్ని షైన్ అనమాట, షైన్. సో ఇది కూడా బాగుంది. So sorry Passion Pro seventeen model, ముప్పై వేలు తిరిగింది, నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు ప్యాషన్ ప్రో. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. మంచి మైలేజ్ బైక్స్ అయితే ఉన్నాయి, మంచి మంచి మైలేజ్ బైక్స్ ఉన్నాయి, చూసుకోండి. మీకు ఏ బండి నచ్చితే ఆ బండి టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి. సో ఇక్కడ చూస్తే మనకు బైక్స్ కూడా ఉన్నాయన్నమాట. సో స్కూటీసే కాదు, బైక్స్ కూడా, బైక్సే కాదు పెద్ద బండ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. అవి కూడా చూసిద్దాం, వచ్చేసేయండి. అన్ని బండ్ల పైన రవిప్రకాష్ అన్న పేరు చెప్పండి, మీకు ప్రైస్ నెగోషియబుల్ కూడా దొరుకుతుంది. టూ ట్వంటీ స్ట్రీట్ అయితే ఉందన్నమాట. ఇది Avenger, Avenger two twenty street sixteen model, పదహారు మోడలు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు, ఫార్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే దీనికి ప్రైస్ కోట్ చేసినారు. దీనికి ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక పదహైదు ఇరవై వేలు కట్టండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఓకేనా? సో వీరు కోట్ చేసింది ట్వంటీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టాలని, ఫైనాన్స్ కూడా ఇస్తారంట, చూసుకోండి. కాకపోతే మీకు ఒక fifteen twenty thousand down payment కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. బండి బాగుంది. టూ ట్వంటీ స్ట్రీట్ అవెంజర్ నుంచి మీకు నలభై ఎనిమిది వేలకి, ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, డిస్కౌంట్ ఉంటుంది. ఆ తర్వాత పండగ ఆఫర్ కూడా ఉంది, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఉంది, మళ్ళీ ఫైనాన్స్ కూడా వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసాయి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది యూనికార్న్ అయితే ఉందన్నమాట. యూనికార్న్ చూసుకోండి, ఇది కూడా అందుబాటులో ఉంది మనకి. యూనికార్న్ ఇది రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model, ఏడు వేలు తిరిగింది ఖాళీ, డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. సెవెంటీ సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ కోట్ చేసినారు యూనికార్న్ అనమాట. ఆ తర్వాత మనకి ఇక్కడ ఎన్ఎస్ లో ఉన్నాయి, యూత్ క్రేజ్ వెహికల్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మంచి యూత్ కి కూడా వెహికల్స్ లేవా అని అంటే యూత్ కి కూడా ఉన్నాయి, ఫ్యామిలీకే కాదు. సో యూత్ కి కూడా వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఎన్ఎస్ లో ఉన్నాయి, ఎఫ్జెడ్ ఉంది, రైడర్ ఉంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, N S one twenty five C C, ఎనభై రెండు వేలకి ముప్పై ఒక్క వెయ్యి తిరిగింది. ఎయిటీ టూ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి అయితే నీట్ గా ఉంది చూడండి, చాలా బాగుంది.
చూడండి, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కూడా వస్తుంది. టైర్లు కూడా గుడ్ కండిషన్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూస్తే మీకు ఇది ట్వంటీ టూ మోడల్, ఇది కూడా ఎన్ఎస్ రెండు వేల ఇరవై రెండు మోడల్, నలభై తొమ్మిది వేలు తిరిగింది. అండ్ చూడండి, ప్రైస్ వచ్చేసి ఎనభై రెండు వేలు, ఎయిటీ టూ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. సో ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మీకు ఏంటంటే ఇది వచ్చేసి one twenty five C C N S orange colour లో ఉంది. ఇది లైట్లు రావు తమ్ముడు, లైట్ లైట్లు ఏయ్. సో ఇక్కడ చూస్తే హార్నెట్ అయితే ఉందన్నమాట. హార్నెట్ రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model Hornet అయితే ఉందన్నమాట. సో చూసుకోండి, ఇది వచ్చేసి మీకు యాభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే కోట్ చేస్తున్నారు. సో దీనికి కూడా ప్రైస్ నెగోషియబుల్, ఫైనాన్స్ అయిపోతుంది. ఒక పదహైదు ఇరవై వేలు కట్టండి, ఫైనాన్స్ అయిపోతుంది. మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్, నెగోషియబుల్ అన్ని కూడా ఉన్నాయి చూసుకోండి. బండి కూడా బాగుంది, టైర్ల కండిషన్ కూడా చాలా బాగుంది, బాడీ కూడా నీట్గా కనిపిస్తుంది. వచ్చి ఇంట్రెస్ట్ ఉంటే పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ రైడర్ ఉంది, సో రైడర్ కాదు, అపాచి, అపాచి వన్ సిక్స్టీ చూసుకోండి. అపాచి వన్ సిక్స్టీ ఉంది, రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. తొంభై ఎనిమిది వేలు చెప్తున్నారు, నైన్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు. అండ్ దీనికి కూడా ఒక పదహైదు ఇరవై వేలు కడితే మీరు ఫైనాన్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. Two hundred four V, okay. So వీరు ఇక్కడ దీనికి ఇక్కడ కోట్ చేసింది మాత్రం వన్ సిక్స్టీ అన్నారు, బండికి మాత్రం టూ హండ్రెడ్ ఫోర్ వి ఉంది. టూ హండ్రెడ్ వన్ సిక్స్టీ మీరు కన్ఫర్మ్ చేసుకొని పర్చేజ్ చేసుకోండి, ఓకేనా. సో అదనమాట, బండి బాగుంది, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ అవన్నీ దీనికి కూడా వర్తిస్తాయి. ఇక్కడ చూస్తే మీకు ఎఫ్జెడ్, ఎఫ్జెడ్ కూడా అందుబాటులో ఉంది, మీరు చూసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు వేల పన్నెండు మోడల్, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. థర్టీ ఫైవ్ థౌసండ్ కి మీకు ఎఫ్జెడ్ ఉంది, ఎఫ్జెడ్ ఉంది మీకు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు. ఎఫ్జెడ్ ముప్పై ఆ ఎంత ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలకి ఎఫ్జెడ్ ఉంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు. ఆ ఏడు వేల డిస్కౌంట్ ఉంది, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఆఫర్ ఉంది. చూసుకోండి, చాలా తగ్గుతుంది ప్రైస్, మీకు చాలా వరకు తగ్గుతుంది. తప్పకుండా మంచి ప్రైజ్లు అయితే బైక్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. రండి ఒకసారి షాప్ కి. సో వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ ఇస్తారు. షాప్కు రండి, నచ్చితే పర్చేజ్ చేసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్ లో దొరికిపోతాయి బండ్లన్నీ కూడా, చూసుకోండి. అంతేకాదు మనకు ఇక్కడ ఇంకా కొన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి, రండి. ఇక్కడ ప్లాటినా ఒకటి ఉంది, సో చూద్దాం. ప్లాటినా వచ్చేసి మీకు ఈ విధమైన కండిషన్ అయితే కనిపిస్తుంది. అండ్ మీకు ఏంటంటే ఇది హండ్రెడ్ సీసీ మంచి మైలేజ్ వస్తుంది, నైన్టీ వరకు, ఎయిటీ నైన్టీ వరకు మీరు ఏ విధంగా నడిపించుకుంటారో దాన్ని బట్టి చాలా మంచి మైలేజ్ వస్తుంది. సిటీలో మీరు ఓలా, ఊబెర్, జెప్టో, జొమాటో ఇట్లాంటివి ఏమైనా చేసుకోవాలంటే బైక్ ట్యాక్సీ కానీ, లేకుంటే ఫుడ్ డెలివరీస్ కానీ, లేదు డైలీ జాబ్ చేస్తాం మేము ఆఫీస్కి వెళ్ళి రావాలి అట్లా అనుకుంటే మీకు మంచి మైలేజ్ బండి ఒక్కసారి ఫుల్ ట్యాంక్ చేసుకున్నా అంటే నెలంతా కూడా నడుస్తుంది. అట్లా ఉంటుంది మీకు ఆఫీస్ జాబ్ చేసుకునే వాళ్ళకైతే. టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, రెండు వేల పదిహేడు మోడల్, ఫార్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు, ముప్పై ఏడు వేలు తిరిగింది, నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఇది ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ ఉంది, పండగ ఆఫర్ ఉంది, మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కూడా ఇస్తారు. చూసుకొని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. బండి కూడా మంచి కండిషన్ లో ఉంది. గ్లామర్ ఉంది ఇక్కడ, గ్లామర్ చూసుకోవచ్చు. గ్లామర్ కూడా మీకు అందుబాటులో ఉంది. సో ఇది చూసుకోండి, ఇది కూడా బాగుంది బండి. టైర్లు గీర్లు కండిషన్ అంతా. టూ థౌజండ్ ట్వంటీ మోడల్, రెండు వేల ఇరవై మోడల్ గ్లామర్ అయితే అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి ఇరవై రెండు వేలు తిరిగింది, యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. సో గ్లామర్ ఉంది ఇంకోటి చూసుకోవచ్చు. మొత్తం మంచి కలర్ లో red, black and red colour లో కనిపిస్తుంది. ఇది కూడా బండి మంచి కొడుతుంది అనమాట. చూద్దాం దీని మోడల్ ఏంటి ఏంటి అనేది. బండి అయితే నీట్ గా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నారు. సెవెంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఎందుకంటే ఇరవై నాలుగు మోడల్, బండి చాలా నీట్గా ఉంది. బండి చాలా నీట్గా కనిపిస్తుంది చూసుకోండి. గ్లామరు ట్వంటీ ఫోర్ మోడల్ చాలా బాగుంది. సో అంతేకాదు మనకి ఇక్కడ మొత్తం షోరూమ్ కండిషన్ ఉన్నట్టుంది. ఈ బండి వచ్చేసి స్ప్లెండర్ ప్లస్ అన్నమాట. మొత్తం షోరూమ్ కండిషన్ లో ఉన్నట్టు కనిపిస్తుంది బండి అయితే. ఆ తిరిగింది ఎంత తిరిగింది, ఇది తిరిగింది ఎంత తిరిగింది, జీరో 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 సెవెన్, ఏడు కిలోమీటర్ల, సెవెన్ థౌజండ్ ఖాళీ సెవెన్ కిలోమీటర్స్ తిరిగిందంట. ఏడు కిలోమీటర్లు మాత్రమే, ఏడు కిలోమీటర్లు తిరిగిన బండి ఉంది. టైర్ కూడా చూడొచ్చు, నాకు డౌట్ వచ్చి టైర్ కూడా చూస్తున్నాను నేను, మీకు కూడా చూపిస్తున్నాను. ఏడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. యాజ్ షోరూమ్ కండిషన్ ఉంది బండి అయితే చూసుకోండి. సో బండి స్ప్లెండర్ ప్లస్ అనమాట, రెండు వేల ఇరవై ఐదు మోడల్, తొంభై ఆరు వేలు చెప్తున్నారు. నైన్టీ సిక్స్ థౌసండ్ రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి చాలా బాగుంది అండ్ బ్రాండ్ న్యూ కండిషన్ లో ఉంది. నచ్చితే తప్పకుండా రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, పర్చేజ్ చేసుకోండి. As it is brand new condition లో ఉంది. ఏడు కిలోమీటర్లు తిరిగింది ఖాళీ. సో చూసుకోండి. సో ఈ విధంగా అయితే ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే పర్చేజ్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. సో ఎస్పీ షైన్ అయితే ఉందన్నమాట. S P one twenty five C C ఇది కూడా ఉంది మీకు. సో చూసుకోండి, ఈ విధంగా అయితే బండి అయితే ఉందన్నమాట. అండ్ మీకు టైర్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే బండి బాడీ లుక్ అయితే అవుట్ లుక్ కూడా ఈ విధంగా కనిపిస్తుంది. దీని మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model, ముప్పై తొమ్మిది వేలు తిరిగింది, సెవెంటీ ఎయిట్ థౌసండ్, డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయితే ప్రైస్ కోట్ చేసినారన్నమాట. ఎస్పీ షైన్ దీనికి మీకు డిజిటల్ మీటర్ ఉంటుంది, చూసుకోండి. బండి బాగుంటుంది. ఇది కూడా ఫ్రంట్ డిస్క్ బ్రేక్ తోని చాలా బాగుంటుంది. మంచి మైలేజ్, మంచి రిలయబుల్ రిలయబుల్ ఇంజిన్ ఉంటుంది. హోండా బండి అంటే చాలా ట్రస్ట్ గా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూస్తే మనకు ఆర్ వన్ ఫైవ్. సో ఇంతవరకు మీరు ఆర్ వన్ ఫైవ్ చూపించలేదని ఫీల్ అయ్యి ఉండొచ్చు. సో మీకు లాస్ట్ లో క్లియర్ గా నీట్ గా బండి చూపిద్దామన్న ఉద్దేశంతో నేనైతే లాస్ట్ లో చూపిస్తున్నాను ఆర్ వన్ ఫైవ్. చూడండి, ఇది రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇరవై ఐదు వేలు తిరిగింది. Twenty five thousand kilometers driven, two thousand twenty two model అనమాట. ఆర్ వన్ ఫైవ్ చూసుకోండి, చాలా బాగుంది బండి. చూడండి, ఆర్ వన్ ఫైవ్ ఎస్ అనమాట ఇది. ఓకేనా? So R one five version four దగ్గర వర్షన్ ఫోర్ వచ్చిన తర్వాత వచ్చింది ఇది R one five S. Okay, ఇది లక్ష నలభై వేలు చెప్తున్నారు. One lakh forty thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. బండి బాడీ అయితే ఈ విధంగా అయితే ఉంది, చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. సో దీన్ని మళ్ళీ మీకు క్లియర్ గా చూపిస్తాను. సో చూసుకోండి, మీకు క్లియర్ గా చూపిస్తున్నాను నేను బండి. ఇదిగోండి, ఫ్రంట్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. R one five S. Okay, body front ఇదిగోండి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సిక్స్ త్రీ సెవెన్ త్రీ బండి number, T S ten F T. Okay, so ఇది కూడా లక్ష నలభై వేలు చెప్పారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బాడీ కండిషన్ కూడా గుడ్ కండిషన్ ఉంది, చూసుకోండి. బాడీ ఎంత బాగుంది. లక్ష నలభై వేలు చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్. సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక ముప్పై వేలు అట్లా కడితే మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మీకు ఫుల్ ట్యాంక్ పెట్రోలు, మన ఛానల్ డిస్కౌంట్, ఫెస్టివల్ ఆఫర్ అన్ని కూడా వర్తిస్తాయి. సో వెరసి మీకు the best price అయితే దొరుకుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఇక్కడ జావా ఉంది. సో జావా బ్లాక్ కలర్ లో జావా ఫార్టీ టూ అయితే ఉందన్నమాట. రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model Jawa forty two. చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. చూడండి, మొత్తం బ్లాక్ కలర్ లో డబల్ సైలెన్సర్ అయితే ఉంటుంది అనమాట. మంచి బీటింగ్ ఉంటుంది, చాలా బాగుంటది. సో ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ముప్పై నాలుగు వేలు తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand rupees అయితే ప్రైస్ కోట్ చేసినారు. చూసుకోండి, చాలా బాగుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అది కూడా ఫైనాన్స్ అయిపోతుంది, ఒక ముప్పై వేలు కట్టుకొని ఫైనాన్స్ తీసుకోవచ్చు. ఇది చూడండి, టైరు మంచిగా కొత్తగా ఉంది, మొత్తం కొత్త టైర్ ఉంది, బ్లాక్ కలర్. అడుగుతూ ఉంటారు కదా అందరూ కూడా. సో మొత్తం బ్లాక్ కలర్ లో ఉంది, చాలా బాగుంది బండి అయితే. సో చాలా నీట్ గా కనిపిస్తుంది బండి అయితే, సూపర్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి. సూపర్ ఉంది, చాలా బాగుంది. చూడండి, బ్లాక్ కలర్ లో ఉంది. రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి క్లాసిక్ త్రీ ఫిఫ్టీ బుల్లెట్ బండి. ఓకే, సో అదనమాట. రెండు వేల ఇరవై ఒకటి model, two thousand twenty one model, ఇరవై ఎనిమిది వేలు తిరిగింది, లక్ష ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు. Twenty one model one lakh eighty eight thousand చెప్తున్నారు. చూసుకోండి, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి చాలా నీట్గా కనిపిస్తుంది, టైర్లు కూడా కొత్త టైర్లు ఉన్నాయి. చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ప్రైస్ నచ్చితే మాత్రం ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చాలా మంచి మంచి బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి మీకు బిట్ఫిల్లో. చాలా బాగున్నాయి బండ్లు, బ్రాండ్ న్యూ బండ్లు. సో మీకు ఏడు వేలు ఖాళీ సెవెన్ థౌసండ్ కిలోమీటర్స్, సెవెన్, నేను ఏడు వేలు అంటున్నాను, ఏడు కిలోమీటర్లు, సెవెన్ కిలోమీటర్స్ ఓన్లీ డ్రైవెన్ అనమాట. అట్లాంటి బండ్లు కూడా అందుబాటులో ఉన్నాయి. రండి ఒకసారి చెక్ చేసుకోండి, బండ్లు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి చూడండి బైక్స్, మైలేజ్ బైక్స్, బుల్లెట్ బండ్లు, ఆర్ వన్ ఫైవ్లు, యూత్ క్రేజ్ వెహికల్స్, ఎన్ఎస్లు కానీ స్కూటీస్ కానీ అన్ని రకాల బండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ బండి నచ్చితే ఆ బండి పర్చేజ్ చేసుకోవచ్చు. చూసుకోండి, రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఆఫర్ ఏంటంటే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నారు, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు ఏంటంటే ఏడు వేల రూపాయలు అయితే పండగ డిస్కౌంట్ కింద ఏడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. తర్వాత మీకు సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీ కూడా ఇస్తున్నారు. సో ఈ విధంగా చూసుకోండి. సర్వీస్ గిర్వీస్ ఇంకా మీరు క్లియర్గా వస్తే ఇంకా మంచిగా అయితే మీకు ప్రైస్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఇంత రకాలుగా మీకు ఆప్షన్ ఉన్నప్పుడు ఎందుకు ఆలస్యం, వచ్చేసేయండి. బిట్ఫిల్ హైదరాబాద్ లోని ఈసీఐఎల్ దగ్గర అయితే ఉంటుంది. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ లో మెసేజ్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. రండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచిగా డిస్కౌంట్ కూడా ఇస్తారు, యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా. ఓకేనా? సో మన వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయకపోతే షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి. ఇక్కడ నియర్ బై ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేసేయండి. వాళ్ళకు కూడా ఒకవేళ ఇక్కడ బండి నచ్చితే కొంటారు అనమాట. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నారు కాబట్టి ఏడు వేల డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు కాబట్టి మంచి అవకాశం. ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ రెండు కూడా రెండు కూడా ఉన్నాయి. పదహైదు ఇరవై వేలు తెచ్చుకుంటే బండి మంచి బండి కొనుక్కొని పోవచ్చు అనమాట, మంచి మైలేజ్ బండి. సో చూసుకొని వచ్చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అయినా ఇన్స్టాగ్రామ్ లో పేజ్ ఉంది, షార్ట్ అండ్ స్వీట్ గా వీడియోలు చూసే వాళ్ళు ఉంటే అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ సేఫ్ ఇస్తుంది. Bye bye. Thank you. Thank you guys.